నాలుగు దాంట్లలో స్వామి స్థలం ఇచ్చాడు కలి. అందుకే చూడు, అందరికీ గోల్డ్ అంటే చాలా ఇష్టం కలి కాబట్టి. గోల్డ్ అంటే చాలా దాన్ని దొంగతనం కూడా చేయగలరు. అందుకని ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ప్రతి దినము చూస్తున్నాం, ఒక అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేశారు, రేప్ చేసి మర్డర్ చేశారు, రేప్ చేసి చాలా చూస్తున్నాం. కానీ జాగ్రత్తగా మన పిల్లల్ని పెట్టుకోవాలి. మనం మన పిల్లలకు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని సెక్యూరిటీగా వాళ్ళను మంచిగా మంచి దోవకు తీసుకువెళ్ళాలి. లేకపోతే అంతే పోతారు. చాలామంది బంగారం మీద చాలా ఆశ, దినము పట్టుపడుతూనే ఉంటారు బంగారు దొంగతనం చేసుకుపోయినా. బంగారు అంటే చాలా భార్యాభర్తలు తెగాదా పడి చాలా 1 గ్రామ్ గోల్డ్ బంగారుకు చాలా అవస్థ పడుతూ ఉంటారు, చాలామంది పోట్లాడుతూ ఉంటారు. అది కలి, ఏదో నగలు వేసుకొని పోవాలని చెప్పేసి. అందుకని అందరూ రోల్డ్ గోల్డ్ వేసుకున్నారు. గోల్డ్ మోహం పోయి రోల్డ్ గోల్డ్ మోహం పుట్టింది అందరు. How to will fight Kali. దాని కలి అవతార again he took Mahavishnu took Venkataramana. అందుకని మనమంతా కూడా పూర్తిగా భక్తితో ఉండాలి. కలి ఏమీ చేయడు వాళ్ళ సంసారంలో, వాళ్ళ హృదయంలో. So that is a strong devotion. నా దొంగ భక్తి కాదు, దొంగ భక్తి ఉండనే కూడదు. చాలామందికి దొంగ భక్తి ఉంది, అందుకని దొంగగానే ఆశీర్వాదం చేస్తాడు ఆయన, కరెక్ట్గా చేయడు ఆయన. మంచివాడు భక్తిగా వచ్చాడు, నా ప్రాణమే ఇచ్చేస్తాను వాళ్ళకి, వాళ్ళకి కావాల్సింది చేసేస్తాను.